ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనము. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. ప్రియులారా, మన దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమామయుడు. ఆయనను ప్రేమించు వారిని ఆయన ప్రేమించు దేవుడై ఉన్నాడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. ఆయనను ప్రేమించి ఆయన రాజ్యములో మన ధనమును వెదజల్లేవారిగా ఉన్నప్పుడు అభివృద్ధి పొందేవారిగా మనముంటాము. విస్తారముగా విత్తువాడు విస్తారమైన పంట కోయును, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము దేవుని కీయవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి వచ్చుదుముగాక. ఆయన సన్నిధిలో ఉత్సాహగానములు చేయుచు ఆయనను ఆరాధించుదుముగాక. ఉత్సాహముతో దేవునికి అర్పించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, మమ్మలను ప్రేమించి మాకు ధారాళముగా సమస్తమును అనుగ్రహించుచున్నందుకై నిన్ను స్తుతించుచున్నాము. మేమును నిన్ను ప్రేమించి నీకు ధారాళముగా ఇచ్చేవారముగా, ఉత్సాహముగా ఇచ్చేవారముగా మేముండునట్లు సహాయము చేయమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు పొందునట్లు నీ కృపను అనుగ్రహింపచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
దిక్కెవ్వరు లేకుండెడి దీనుల తక్కువలన్నిటి తీర్చుటకై, దిక్కెవ్వరు లేకుండెడి దీనుల తక్కువలన్నిటి తీర్చుటకై, నిక్కము రక్షణ నీ ధరలోనలు, నిక్కము రక్షణ నీ ధరలోనలు ప్రక్కలలో ప్రకటించుట కొరకై సంతోషముతో నిచ్చడి వారే ఎంతో దేవుడు ప్రేమించున్. సంతోషముతో నిచ్చడి వారే ఎంతో దేవుడు ప్రేమించున్.